pakistan మనం తిట్టేస్తూ ఉంటాం, ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ దేశం పుట్టిన దగ్గర నుండి ఉగ్రవాదంతో మన దేశాన్ని వేధించుకు తింటోంది కాబట్టి. కానీ pakistan ఒక పాకిస్తానీయే దారుణంగా తిట్టడం ఎప్పుడైనా చూశారా? pakistan అసలు పరువు అనేదే లేదు, ఉంటే గనక స్పాట్లో ఉరేసుకుని చావాల్సిందే అతని మాటలు వింటే. అతను ఎలా తిట్టాడంటే, pakistan సైన్యం ఒక కిరాయి మాఫియా, అవినీతికి అడ్డా, ఎవరు డాలర్లు ఇస్తే వారికి వేశ్యలుగా అమ్ముడుపోతుంది. పాక్ సైన్యం నీతి నిజాయితీలను వదిలేసి అవకాశవాదం అనే వ్యూహాన్ని అనుసరించింది. సోవియట్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో pakistan అమెరికాకు అమ్ముడుపోయి తాలిబాన్ల సృష్టికి కారణమైంది. ఆ తర్వాత నమ్మిన యుఎస్కు వెన్నుపోటు పొడిచి ఒసామా బిన్ లాడెన్ని దేశంలోనే దాచిపెట్టింది. మళ్లీ డాలర్లకు యుఎస్కే అమ్ముడుపోయి లాడెను ఆచూకీ ఇచ్చి అతని చావుకు కారణమైంది. pakistan ప్రభుత్వం అండ్ మిలిటరీ ఇలా నయవంచక విధానమే అసలైన విధానంగా జీవిస్తూ ఉన్నాయి. చైనా ఎక్కువ డబ్బులిస్తే అమెరికాకు, అమెరికా ఎక్కువ డబ్బులిస్తే చైనాకు ద్రోహం చేస్తూ ఉంటుంది అంటూ తీవ్రంగా విమర్శించాడతడు. పనిలో పనిగా pakistan ఫీల్డ్ మార్షల్ asim munir ని ఫేక్ ఫీల్డ్ మార్షల్ అంటూ తిట్టాడు. ఇంత దారుణంగా తిట్టిన వ్యక్తి pakistan సింధ్ ప్రావిన్స్ కు చెందినవాడు. pakistan ఎప్పటికైనా ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బెలూచిస్తాన్, సింధ్ అని మూడు ముక్కలుగా విడిపోతాయి అంటారు కదా, వీటిలోని సింధ్ ప్రావిన్స్ ప్రత్యేక దేశం కావాలని పోరాడుతూ ఉంటుంది. సింధ్ ప్రావిన్స్ ప్రత్యేక దేశం కావాలని పోరాడే జీ సింధ్ ముత్తాహిదా మహాజ్ జేఎస్ఎంఎం సంస్థకి చైర్మన్ ఇతడు. పేరు Shafi Burhat.